నందమూరి బాలయ్య సినీ చరిత్రలో ఆయన వివిధ గెటపుల్లో మనందరినీ అలరించిన సంగతి తెలిసిందే. ఇక ప్రస్తుతం ఆయన శివయ్య గెటపుల్లో నటిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ఈ పోస్టర్ వైరల్గా మారింది. నందమూరి బాలయ్య శివయ్య గెటప్లో అద్భుతంగా ఉన్నారు అంటూ చాలా మంది నటీనటులు ఆయన్ను పొగడ్తలతో ముంచెత్తుతున్నారు. నందమూరి బాలయ్య మాత్రం ఇవన్నీ పట్టించుకోకుండా I don't care అంటూ చెప్పుకొస్తున్నారు. ఇక నందమూరి బాలయ్య బహుశా అఖండ టూ చిత్రానికి గాను ఆయన ఈ గెటప్లో ఉన్నారని అభిమానులు చెప్పుకొస్తున్నారు. ఇక నందమూరి బాలయ్య మాత్రం శివయ్య గెటప్లో చాలా అద్భుతంగా ఉన్నారంటూ మీనా ఒక మీడియా సమావేశంలో తెలియజేశారు. ఆయన గెటప్ వేయడం కొత్త ఏం కాదని, కానీ ఇప్పుడు శివయ్య గెటప్లో కనబడడం నిజంగా కనుల పండగ ఉందని చెప్పుకొచ్చారు. ఇక నందమూరి బాలయ్య తదుపరి చిత్రాలన్నీ కూడా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్గా ఉండబోతున్నట్లు సమాచారం. ఇప్పటికే భగవంత్ కేసరి, అలాగే బాబీ కాంబినేషన్లో వచ్చిన డాకు మహారాజ్ చిత్రాలు వరుస హిట్లతో దూసుకుపోయాయి. ఇప్పుడు అఖండ టూ కూడా మరొక హిట్ని సాధించే విధంగా ఉండబోతున్నట్లు సమాచారం. ఇక నందమూరి బాలయ్య చిత్రాలు వరుసగా పది చిత్రాలకి సైనప్ చేసినట్లు సమాచారం. త్వరలోనే వీటిపై అఫీషియల్ అప్డేట్ కూడా రాబోతున్నట్లు ఉంది. ఇక మోక్షజ్ఞ సినిమాను కూడా లైనప్ చేస్తున్నారు నందమూరి బాలయ్య. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.